మా ఒక్కరు మీరు అట్లా ఒక్కరు జరుపుకోండి, దాన్ని ఒక్కరు జరుపుకోండి.
మా దూరంగా నడవండి అమ్మా, దూరంగా నడవండి. స్లోగా మున్సాయి మున్సాయి స్లోగా మున్సాయి స్లోగా అందరూ నడవండి, దూరంగా నడవండి. ఎమ్మెల్యే గారు కూడా, ఎమ్మెల్యే గారు వెనక నడవండి. దయచేసి మగవాళ్ళ నాయకులు ముందుకు చేయాలా, మగవాళ్ళందరూ ముందుకు చేయాలి. చిన్నగా చిన్నగా స్లోగా నిదానంగా ఆగండి, ఆగి ఆగి రండి, ఆగి ఆగి రండి. పాటలాపే పాటలాపు పాటలాపు మున్సాయి పాటలాపు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారు, వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి అమ్మా, లావటం వెనక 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పైకెత్తండి అమ్మా, కార్డులు పైకెత్తారా, ఎంత పైకెత్తారు? Very good.
Super six, super six, super six.
Super hit, super hit, super hit.
జై
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయకత్వం, మహిళలు నడిస్తే
సో పరిగెత్తండి.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టామంటే తెల్లరా మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఎలక్షన్ ప్రచారంలో మీకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పాంప్లెట్లు మీ ఇంటింటికి వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చారు. మీ అందరికి కూడా. మీలో కొంతమంది నమ్మారు, చేస్తారు పనిని, కొంతమంది నవ్వుకున్నారు, వీళ్ళు ఏం చేస్తారబ్బా అని నవ్వుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఏమైతే మీకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ఏ ఏ పనులు ఈ రాష్ట్రంలో చేస్తామన్నామో అన్ని పనులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంవత్సరం 3 నెలల్లో దాదాపు 90% పూర్తి చేసిన ఘనత మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి చెప్పక తప్పదని చెప్పి నేను తెలియజేస్తాను తెల్లరా. ఎందువల్లంటే గతం నుంచి కూడా ఆడవాళ్ళంటే తెలుగుదేశం పార్టీకి విపరీతమైన అభిమానం. ఎందువల్లంటే మొట్టమొదట పొదుపు ప్రారంభించింది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. అట్లాగే మీ అందరూ కూడా ధైర్యంగా బ్యాంక్కి వెళ్ళి బ్యాంకు మేనేజర్తో, బ్యాంక్ సంబంధ సిబ్బందితో మాట్లాడి కొట్లాడి లోన్లు తెచ్చుకుంటున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే మీ ఇంట్లో అందరూ కూడా గ్యాస్ కనెక్షన్స్ ఆడవాళ్ళు బాధపడకుండా కట్టులు పోయి మండించకుండా మీ అందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు దీపం పథకం ద్వారా ఇచ్చింది ఎవరు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పక తప్పదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏం చెప్తున్నారంటే మేము చెప్పే దాంట్లో అబద్ధాలు ఉంటే అడగండి, ఎమ్మెల్యే గారు మీరు అబద్ధం చెప్తున్నారని చెప్పండి, మేము వింటాం. ఎందువల్ల చెప్తున్నారంటే మొన్న కూడా చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు, అయ్యా మేము గెలిస్తే పెన్షన్ 1000 రూపాయలు పెంచుతామన్నాడు. పెంచిన వెంటనే 1000 రూపాయలు పెంచి పెన్షన్ ఇచ్చిన పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే వికలాంగులకి 3000 ఉన్న పెన్షన్ని 6000 చేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అలాగే డయాలసిస్ పేషెంట్లకి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే లేనోళ్ళు మంచం నుంచి లేకుండా ఏం పనులు చేయని వాళ్ళకి నెలకి 1500 పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా 15,000 పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. దీంట్లో ఎటువంటి అబద్ధాలు లేవు, మీ ఇళ్లలో కూడా వస్తుంటాయి. అయితే ఇటీవల కాలంలో కొన్ని పెన్షన్లని పక్కన పెట్టారు. దానికి కారణం ఏంటంటే గత గవర్నమెంట్లో వాళ్ళకి పర్సంటేజ్ లేకపోయినా కానీ ఎక్కువ పర్సంటేజ్ చేసుకొని తప్పుడు ఈ యొక్క వికలాంగుల సర్టిఫికేట్స్ తీర్చుకొని పెన్షన్లు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఒకసారి అన్ని కూడా వెరిఫై చేస్తున్నారు. ఆ వెరిఫికేషన్లో భాగంగా నిజంగా మీకన్నా అంగ వైకల్యం ఉంటే అవన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు. ఏం రద్దు కావు. అందరూ అనుకుంటారు రద్దు అయిపోతే రద్దు అయిపోయి, ఏం రద్దు కావమ్మా. నిజంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పెన్షన్లు ఉంటాయని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను తల్లులారా. అట్లాగమ్మా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుకు మీకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఆల్రెడీ 1-2 గ్యాస్ సిలిండర్కి డబ్బులు పడ్డాయి మీకు, ఇంకో గ్యాస్ సిలిండర్ డబ్బులు పడాలి అంతే కదమ్మా? చెప్పండి, ఉంటే లేకపోతే చెప్పండి. ఒకవేళ పడకపోతే మీరు సంబంధించిన ఎండిఓ గారిని అక్కడ సంప్రదిస్తే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను తల్లులారా. అట్లాగే తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 రూపాయలు ఇస్తారని చంద్రబాబు నాయుడు గారు మీకు చెప్పారు. చేశాడే చెప్పండమ్మా, చెప్పండి తల్లులారా. చెప్తే కదా మీరు సంతోషం మాక. చేశాడు. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమంటారంటే ఎక్కడ కూడా తల్లికి వందనం పడలేదంట. వాళ్ళు చెప్పడం అమ్మా, మేము 1000 రూపాయలు పెన్షన్ పెంచలేదంట, మేము గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదంట. ఏమా తల్లులారా, మీరే నిదర్శనం. పెన్షన్ పెంచామా లేదా, గ్యాస్ సిలిండర్లకు డబ్బులు ఇచ్చామా లేదా, ఈ యొక్క తల్లికి వందనంలో ప్రతి ఇంట్లో ఎంతమంది చదువుతున్నారో అన్ని 15,000 ఇచ్చామా లేదా, దానికి నిదర్శనం మీరే అని చెప్పి నేను చెప్తున్నాను తల్లులారా. అట్లాగే తల్లి, ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం చెప్పాం, ఎలక్షన్ ముందు చెప్పాం, అమ్మ ఆడవాళ్ళకంతా ఉచిత బస్సు ఇస్తే వస్తే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే మీ అందరు కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామన్నాం. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం మీకు ఇచ్చాం. మీరు బస్సులో ఎక్కి ప్రశాంతంగా మీకే ఐడి కార్డు చూపిస్తే మీరు ఎక్కడికన్నా ఈ రాష్ట్రంలో ఫ్రీగా వెళ్ళేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం తెల్లారా. మొన్నటిదాకా తిరుమలకి ఫ్రీ బస్ అయినా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకొని తిరుమల కూడా ఫ్రీ బస్సు, ఇక్కడ నుంచి తిరుపతికి పోతే తిరుపతి నుంచి తిరుమలకి పైసా డబ్బులు లేకుండా మీరు పోయే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారని చెప్పి తెలియజేస్తాం తల్లులారా.
ఈ రోజు ఇక్కడ స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ కి ఇక్కడికి అందరూ విచ్చేస్తున్నారు. ఈ స్త్రీ శక్తి అనేది మనకి బస్సుల్లో అందరికి ప్రతి మహిళకి ఫ్రీ అన్నమాట. టికెట్ ప్రతి మహిళకి ఫ్రీ. అదే విధంగా ప్రతి కూరగాయలు ప్రతి ఒక్కరు మన బస్సుల్లో అందరూ కాలేజీకి పోయే వాళ్ళు కానీ, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కానీ, చేపలు అమ్ముకునే వాళ్ళు కానీ, ఏదే విధంగా అయినా మనం ప్రతిరోజు బస్సు ఎక్కుతానే ఉంటాం. అందుకని మనకి మన చంద్రబాబు నాయుడు ప్రతి మహిళకి మనం ఏదో ఒకటి చేయాలి అనే ఒక ఉద్దేశంతో మనకి ఫ్రీ బస్సు పెట్టడం జరిగింది.
ఫ్రీ బస్సు పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి ఇప్పుడు మనం ఒకసారి మనం నెల్లూరు పోతేనే ఒక 100 రూపాయలు అయిపోతుంది ఛార్జీ. మనం పోను 100 రూపాయలు, రాను 100 రూపాయలు, అదేవిధంగా 200 రూపాయలు ఒక రోజుకు మనకు మిగిలిపోతుంది. అది నెలలో ఒక 10 రోజులు పోయినామంటే రోజుకు 200 20,000 రూపాయలు మన ఒక మహిళకి అదేవిధంగా మనకి మన చంద్రబాబు నాయుడు ద్వారా మనకి అందిస్తున్నారు. ఇది ఎన్ని 2 కోట్ల రూపాయలు, 20,000 కోట్ల రూపాయలు మనకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి అందరికీ కూడా చంద్రబాబు నాయుడు కూడా అందిస్తూ ఉన్నారు.
మన ఎన్డీఏ కూటమి, మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినప్పటి నుంచి కూడా మహిళల సంక్షేమమే ధ్యేయంగా ఆయన ప్రతిరోజు కూడా నిరంతరం మహిళల కోసం ఆలోచిస్తూ కొత్త కొత్తగా అన్ని రకాల పథకాలను మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది. మనకు గతంలో ఎన్నికల ముందు ఏదైతే ఆయన హామీ ఇచ్చారో సూపర్ 6, అదే సూపర్ 6 ని ఈరోజు సూపర్ హిట్ గా అన్ని ఒక్క కార్యక్రమాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. మహాశక్తి కార్యక్రమం ద్వారా మహిళలకి ఆయన ఏదైతే చెప్పారో మనకు ఉచిత గ్యాస్ సంవత్సరానికి 3 సిలిండర్లు మనకి మహిళలకి దాదాపు ఇప్పటికి 2 సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం అనే పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది బిడ్డలు చదువుతున్నా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో 15,000 రూపాయలు జమ చేయడం కూడా మనం చూసాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ద్వారా కూడా అందరు రైతులు కూడా లబ్ధి చేకూరడం జరిగింది. ఇవే కాకుండా మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు మనకు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని హామీ ఇచ్చారు. దాన్ని హామీ నెరవేర్చలేరని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా గతంలో మాట్లాడారు. కానీ దానికి చెంపపెట్టుగా మన చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా ఆగస్టు 15వ తేదీ మనకు ఒక వరంలాగా ఉచిత బస్సు ప్రయాణం అందించడం జరిగింది. ఆ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా పేద మహిళలందరూ కూడా ఎంతో మంది వాళ్ళ వాళ్ళ ఉద్యోగ రీత్యా కావచ్చు, వాళ్ళ వ్యాపార రీత్యా కావచ్చు, మన పిల్లలు కూడా చదువుకుంటూ ఎంతో మంది ఆడబిడ్డలు కాలేజీలు పోతున్నారు. వాళ్ళందరికీ కూడా నెలకి దాదాపుగా 6,000 నుంచి 10,000 దాకా వాళ్ళకి మన కుటుంబం మీద ఆదాయ అవకాశం ఉంది. కాబట్టి
జై తెలుగుదేశం.
జై.